నటకిరీటి రాజేంద్ర ప్రసాద్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. ఆయన ఇప్పటి వరకు 100కు పైగా సినిమాల్లో విభిన్న పాత్రలను పోషించారు. 1986లో వచ్చిన క్లాసిక్ హిట్ లేడీస్ టైలర్లో అర్చనతో కలిసి ఆయన నటించారు. ఆ జంట కలయికలో వచ్చిన సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఇప్పుడు 38 ఏళ్ల తర్వాత ఈ జంట షష్టి పూర్తి అనే ఫ్యామిలీ డ్రామాతో మళ్లీ ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. తాజాగా ఈ మూవీ మేకర్స్ చిత్ర గ్లింప్స్ ను విడుదల చేశారు.
ఈ మూవీలో రూపేష్, ఆకాంక్ష సింగ్ జంటగా నటించారు. రాజేంద్ర ప్రసాద్, అర్చన భార్యాభర్తలుగా కనిపించబోతున్నారు. కుటుంబ విలువలు, భావోద్వేగాలపై నడిచే ఈ కథ ఓ వృద్ధ దంపతుల జీవితాన్ని సున్నితంగా చూపించబోతున్నట్లు తెలుస్తోంది. హీరోగా రూపేష్ చౌదరి లాయర్గా కనిపించబోతున్నారు. ఈ సినిమా ప్రేక్షకులను హృదయానికి హత్తుకునేలా ఉండబోతుందని గ్లింప్స్ ద్వారా స్పష్టమవుతోంది. ఈ చిత్రానికి మ్యూజిక్ మాస్ట్రో ఇళయరాజా సంగీతాన్ని అందించారు. ఈ భావోద్వేగభరితమైన కథకు ఆయన మ్యాజిక్ మరింత బలం చేకూరుస్తుందని చెప్పవచ్చు. ఈ సినిమాలో ప్రముఖ సంగీత దర్శకుడు ఎంఎం కీరవాణి ఓ పాట పాడగా, చైతన్య ప్రసాద్ మరికొన్ని పాటలను అందించారు.
చెప్పడానికి పెద్ద గొప్పగా అయితే ఏం లేదండి. ఆల్రెడీ ఎంత గొప్పతనం అక్కడ ఉందో కనిపించేస్తుంది. సో ఈ సినిమాని నన్ను మీరందరూ ఆదరిస్తారని, మీ ఆశీస్సులు మాకుంటాయని, షష్టిపూర్తి సినిమాకు ఉంటాయని, మా టెక్నీషియన్స్ అందరికీ ఉంటాయని కోరుకుంటున్నాను. Thank you.
Very very short and sweet అండి. Thank you, thank you so much.
పేరు ఏంటి అని అడిగాను. షష్ఠి పూర్తి అని అన్నారు. నేను ఎవరితో యాక్ట్ చేయబోతున్నాను అని అడిగాను. One of the very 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 important actor in Indian cinema అని చెప్పాలి రాజేంద్ర ప్రసాద్ గారి గురించి. రాజేంద్ర ప్రసాద్ గారు చేసినటువంటి తమిళ సినిమాలు హీరోగా మీరు ఎవరు చూసుంటారు బహుశా, కానీ నేను ఎప్పుడూ చూస్తూ ఉంటాను అక్కడ. He is everybody's actor, he is in everybody's next door actor, which is very important. ఈ ఐడెంటిటీ చాలా అవసరం ఒక యాక్టర్కి.
వీళ్ళందరూ తమ్ముళ్ళు సరే, ఇప్పుడు వచ్చేవాళ్ళందరూ అయితే అన్నయ్య అన్నయ్య, ఇక ప్రేమలే ప్రేమలు. అది నా భగవంతుడు నాకు ఇచ్చినటువంటి అదృష్టం. సో మీ అందరినీ కొంచెం గ్యాప్ తర్వాత మళ్ళీ కలుసుకోవడం చాలా సంతోషం. షష్ఠి పూర్తి. ఈ అదృష్టం నా ఒక్కడికైనా, ఇంకెవడన్నా యాక్టర్కి ఉందా? అమ్మాయి నువ్వు చెప్పు. అసలు కొన్ని వందల సినిమాలు నాకు యాంకరింగ్ చేసావు కదా, ఈ అదృష్టం నా ఒక్కడిదే.
Sir.
ఓ అదృష్టం ఏంటని అంటావా? వయసుకు తగినట్టు క్యారెక్టర్లు. రాజేంద్ర ప్రసాద్కి షష్ఠి పూర్తి.
నవ్వుతారంటే షష్టిపూర్తి అంటే నిజ జీవితంలో నేను 60 దాటిన తర్వాత తప్పించుకున్నా. ఎవడన్నా నాకు 60 అనుకుంటారని షష్టిపూర్తి పెట్టకుండా తప్పించుకున్నా మా పిల్లల దగ్గర. చచ్చినట్టు భగవంతుడు మరి నిజం కదా, భగవంతుడు ఏం చేశాడు, ఏడిసావులేరా నీకు షష్టి పూర్తి. ఈ సినిమా నేను మీకు చెప్పాలి అని అంటే ఈ సినిమా కాదు, జీవితం. మీరు ఈ సినిమా చూస్తే కొన్ని కొన్ని నా సినిమాల్లో చూసి మెచ్చుకుని మనకి అందరూ కొంచెం నంది అవార్డులు అవన్నీ వచ్చి నన్ను మెచ్చుకుని మీ అందరి ఇళ్లల్లోనూ ఒక వస్తువు అయిపోయాను నేను. పివి నరసింహారావు అని పాపం ప్రధానిగా చేశారండి ఈ దేశానికి, ఒక తెలుగు ఆయన. ఆయన అనేవాడు, ప్రసాద్ ఎట్లనో తెలుసునా, ఇంట్లో కంచం ఉంటుంది, మంచం ఉంటుంది, ప్రసాద్ సినిమా ఉంటుంది అని చెప్పాడు. ఆయనకి ఇష్టం అది విషయం, పివి నరసింహారావు గారికి ఇష్టం. ఆయన చెప్పినట్టుగా ఒక నలుగురు